Hello guys, welcome back to my channel. This is Manisha. ఈరోజు స్పెషల్ చామదుంప కోడిగుడ్డు పులుసు అండి. చపాతీల్లోకి కానీ అన్నంలోకి చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. ముందుగా chamadhumpalu అయితే హాఫ్ కేజీ తీసుకున్నాను. ఇలా రౌండ్గా ఉన్నవి చక్కగా వాష్ చేసుకున్న తర్వాత కుక్కర్లోకి వేసుకున్నాను. తర్వాత ఒక లోటా వాటర్ పోసానండి. దాంట్లోనే కొంచెం కల్లుప్పు వేసి మూత పెట్టి ఒక నాలుగు విజిల్స్ అయితే రానిచ్చాను మీడియం ఫ్లేమ్లో. ఒక నాలుగు ఉల్లిపాయలు అయితే ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న, కరివేపాకు తాలింపుకి వెల్లుల్లి పెట్టుకున్నాను. ఇలా చింతపండు అయితే నానబెట్టుకున్నానండి, ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత. తర్వాత తాలింపు పెట్టుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు, చితకొట్టిన వెల్లుల్లి, జీలకర్ర చక్కగా ఫ్రై అయ్యనిచ్చాను. ఇలా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలండి. అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా ఉన్నాయి కదా, అవి కూడా వేసుకోవాలి. దానిలోకి కొంచెం కల్లుప్పు వేసుకోవాలండి. ఒక హాఫ్ స్పూన్ అయితే సరిపోతుంది ఫస్ట్. తర్వాత పసుపు కూడా వేసుకోవాలండి, ఒక హాఫ్ స్పూను. ఉప్పు అయితే మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండండి. ఒక్కొక్కరు ఎక్కువ తింటారు, ఒక్కొక్కరు తక్కువ తింటారు కదా. సో అందుకని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అయితే మగ్గనిచ్చాను. ఇలా సగం మగ్గైన తర్వాత ఇంకా ఫ్రై అవ్వనివ్వాలి. ఆనియన్స్ గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు ఫ్రై అవ్వాలి, ముందు మగ్గాలి. సో ఇంకా మూత పెట్టను, ఫ్రై అవుతూ ఉంటాయి. మీడియం ఫ్లేమ్లోనే వండుకోవాలండి ఏ కర్రీస్ అయినా. అంతలోపే ఇవన్నీ ఉడికిపోయినాయి chamadhumpalu. సో వీటిలో చల్లటి నీళ్ళు అయితే పోయొద్దు, ఇట్లా వడగట్టుకొని వాటరు ఒలుచుకోవాలి. ఇలా ఐదు నిమిషాలకు ఒకసారి ఉల్లిపాయలు తిప్పుకుంటూ, పక్కనైతే కోడిగుడ్లు కూడా బాయిల్డ్ అవుతూనే ఉన్నాయి. చామదుంపల్ని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలండి. మరీ చిన్న చిన్నవి అయితే చిదిరైపోతాయి. సో ఈ సైజ్ అయితే సరిపోతుంది. ఇలాగ చూసారు కదా, ఇంట్లో ఫ్రై అవ్వాలి ఆనియన్స్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు. దాంట్లోకే ఈ chamadhumpalu కూడా వేసుకున్నాను. ఇవి కూడా ఒక ఐదు నిమిషాలు పది దీంట్లో ఫ్రై అవ్వనివ్వాలి. ఉప్పు పసుపు పడుతుందండి అప్పుడే చామదుంపలకి. సో ఇలాగా తిప్పుకుంటూ అడుగంటనివ్వకుండా ఫ్రై అవ్వనివ్వాలి. తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్నాం కదండి చింతపండు, దాంట్లో పిసికేసి గుజ్జు అయితే తీసాను. అంతవరకు ఒక గ్లాస్ వాటర్ వరకు గుజ్జు తీస్తే సరిపోతుందండి, ఎక్కువ పులుపు పట్టదు. దాంట్లో కారం కూడా ఒకేసారి వేసుకున్నాను. సో చక్కగా ఇట్లా ఒక గ్లాస్ వరకు పడుతుంది చింతపండు గుజ్జు. ఒక గ్లాస్ మామూలు వాటర్ కూడా పోసుకోండి. హై ఫ్లేమ్లో ఉంచండి, అప్పుడు బాయిల్డ్ అయిపోతాయి చక్కగా. ఉడుకుతూనే ఉన్నాయి చూసారా, గుడ్లు కూడా వేసేసుకున్నాను. సో ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఉంచండి. ఒక ఐదు నిమిషాల్లో అయితే మన చింతపండు రసం పోసిన తర్వాత అయిపోతుంది. సో అంతే, ఫైనల్గా గార్నిష్ చేసుకున్న కొత్తిమీరతో it's ready to eat. Thank you guys, thanks for watching. Please like, share, subscribe.
అంతే, సర్వ్ చేసుకోవడమే.